హలో అండి, నేను త్రివేణిని. బంగాళదుంప కూర అంటే అందరికీ ఇష్టము. అలాగే ఇది త్వరగా అయిపోయే కర్రీ కూడా. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా బంగాళదుంపలు ఉడకబెట్టుకొని ముక్కలుగా చేసేసుకొని దానిలో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆ ముక్కలకి మొత్తాన్ని కొంచెం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే దీనిలోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కచ్చాపచ్చాగా దంచుకొని ఆ గిన్నెలోకి తీసుకుందాము. ఒక బాండీ తీసుకుని దానిలోకి కొంచెం ఆయిల్ వేసేసుకుని తాలింపు గింజలు, కరివేపాకు వేసుకొని అవి వేగాక మనము దంచి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని దానిలో కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత దానిలోకి మనము ముందుగా కలిపి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు వేసి అవి వాటినన్నిటిని రెండింటిని బాగా కలుపుకోవాలి. మిక్స్ చేసుకుని బాగా మిక్స్ అయ్యాక 2-3 మినిట్స్ కుక్ చేసేసుకుని దానిలోకి ఒక స్పూను ధనియాల పొడి, పావు టీ స్పూను జీలకర్ర, వేయించుకున్న జీలకర్ర పొడి వేసేసుకొని కలుపుకొని 1 or 2 minutes cook చేసుకోవాలి. తర్వాత మనము తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని దాన్ని కలుపుకొని పొయ్యి ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా మనకి బంగాళదుంప కూర చేసేసుకోవచ్చు. క్విక్గా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే please like and subscribe and share it. Thank you for watching.